కృష్ణ, నాకు విజయం వద్దు, వీరస్వర్గం వద్దు, నేను హాయిగా సన్యాసం తీసుకుంటా, అడవుల్లో పోయి ఉంటా అంటే, అర్జున నేను యుద్ధం చేయను అంటానికి నువ్వెవడివిరా? చెయ్యాలి. నువ్వు పుట్టిందెందుకు? పనులు చేయటానికి. మానవ జన్మెత్తెందుకు? కర్మలు చేయటానికి. ఒక పడవ తయారు చేశాడండి, తీసుకొచ్చి ఇంట్లో పెట్టి పూజ చేస్తారా? ఒక పెద్ద పడవ దేంట్లో పెడతారు? దాన్ని నీళ్ళలో వదిలిపెడతారు దాటేయటానికి. అంతేగాని మేము పడవ తయారు చేసామండి, పెద్ద హాల్ కట్టించుకొని అందులో పెట్టి దానికి దండలు వేసే రోజు పూజ చేస్తామంటారు ఎవరన్నా? అనరు. పడవ తయారు చేయబడ్డప్పుడు ఎట్టయితే నీళ్ళలో ప్రయాణానికి ఉపయోగపడాలో, మానవ శరీరంతో జన్మ ఎత్తిన తర్వాత కర్మలు చేసి తీరాలి. ఆ కర్మలు ఎట్ట చేయాలంటే ఫలితాన్ని ఆశించకుండా సమర్పణతో. కాబట్టి మయి సర్వాణి కర్మాణి, మయి నాయందు సన్యాస సంపూర్ణంగా ఉంచి, అధ్యాత్మచేతస అంటే ఈ ఆత్మ పరమాత్మ యొక్క ప్రతినిధి అయినటువంటి ఆత్మలో ఎరిగి ఉండి పరమాత్మ యందు పరిపూర్ణమైన బుద్ధి లగ్నం చేసి ఆ సమర్పణ భావంతో చేయాలి. అప్పుడట నిరాశీహి, ఆశ వద్దు, ఫలితం వద్దు, నిర్మమో భూత్వ, మమతొద్దు, మమకారం వద్దు, నాది వద్దు, నేను వద్దు, వదిలేసేయి. అప్పుడట యుధ్యస్వ విగత జ్వర, యుధ్యస్వ యుద్ధం చేయి అర్జున, మిమ్మల్ని కూడా యుద్ధం చేయమంటున్నాడు. అంటే యుద్ధం చేయడానికి ఎక్కడ సార్ యుద్ధం? కత్తి డాలు యుద్ధం అంటారా? యుద్ధ యుధ్యస్వ అంటే ఏంటి తెలుసా అండి? స్త్రీమూర్తులు ఇంటికి వెళ్ళి వంట చేసిన యుద్ధమే, మగవాడు ఆఫీస్కి వెళ్ళి పనిచేసిన యుద్ధమే, మీరు బజార్లో మీ పిల్లగాళ్ళ కోసం ఒక వస్తువు కొనడానికి వెళ్ళి పనిచేసిన యుద్ధమే. యుద్ధము అంటే మీ యొక్క చేయవలసిన నిత్యకృత్యము. అప్పుడు అర్జునుడు నిత్యకృత్యం ఏంటి? ఆ రోజు చేయవలసింది యుద్ధం. కాబట్టి యుద్ధస్య అప్పుడు విగత జ్వర, జ్వరం ఉండదట. జ్వరం అంటే ఏ జ్వరం అండి? మలేరియానా, టైఫాయిడా? మరి ఏ జ్వరం ఉండదట? జ్వరం అంటే శరీరానికి వచ్చే జ్వరం కాదు, మనసులో వచ్చే తాపం. వామ్మో నేను చేస్తున్నా, నా తాతయ్య చచ్చిపోతాడు, నేను చేస్తున్నా, మా గురువు గారు ద్రోణాచార్యుడు చచ్చిపోతాడు, ఇవన్నీ నీకెందుకు అర్జున, నువ్వు చేయి అంతవరకే, వాళ్ళు అధర్మాన్ని ఉన్నారు, నువ్వు ధర్మపక్షాన్ని ఉన్నావు, చెయ్యి అని. అప్పుడు నీకు జ్వరం ఉండదు, మానసిక తాపం ఉండదు అని చెప్పి, ఏమే మతమిదం సర్వం నిత్యం అనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో అనసూయంతో. ఏమండి, శ్రద్ధ అనసూయ ముచ్యంతే తేపి కర్మభిః అన్నాడు. జాగ్రత్తగా వినండి, ఇక్కడ ఏమన్నాడు? ఏమే మతమిదం, నా యొక్క మతం. మతం అంటే ఏంటి? హిందూ మతమా, ముస్లిం మతమా? భగవంతుడు కృష్ణుడు ఏ మతం చెప్పలే. మతం అంటే ఏంటి తెలుసా? ఏమంటే అది నా అభిమతం అండి అంటారు. అంటే అర్థం ఏంటి? ఏమ్మ అట్లా చేయొద్దంటే లేదు, నా అభిమతం అదే అంటారు. అభిమతం అంటే ఏంటి? నా ఇష్టం, నా మనసులో ఉన్న కోరిక. అంటే నా మనసులో ఉన్న కోరిక ఏదంటే ఏమే మతమిదం, మతమిదం నిత్యం, ఇదే నిత్యం అనుతిష్టంతి మానవాహ, నిరంతరము నిరంతరము. మేము బహుళాష్టమి నాడు నరసింహారావు గారు మిగిలిన వాళ్ళంతా కలిసి ఇక్కడ దత్తాత్రేయుల వారు అనఘాష్టమి చేస్తున్నారు వ్రతం అంటే, మిగిలిన రోజుల్లో కూడా మీరు ఇంటి దగ్గర దత్తాత్రేయ స్మరణ చేయాల్సిందే. అంతే తప్ప బహుళాష్టమి నాడు అక్కడ చేయిస్తున్నారుగా, మిగతా ఇరవై తొమ్మిది రోజులు హాయిగా ఉండొచ్చు అంటే కుదరదు. నిత్యం అనుతిష్టంతి మానవాహ, నిత్యం అనుతిష్టంతి. అను అంటే ఏంటి? ఎడతెరిపి లేకుండా చేయాలట. అట్ట గనక చేస్తే అది నాకు అభిమతం. దాన్ని అది ఎట్ట చేయాలట?
ఎట్లా చేయాలి? శ్రద్ధావంతో అనసూయంతో. శ్రద్ధావంతో అంటే అర్థం ఏంటండి? శ్రద్ధ అంటే ఏంటి? శాస్త్రం పట్ల విశ్వాసం, శాస్త్రం పట్ల విశ్వాసం. అనసూయ అంటే ఏంటి తెలుసుగా మీకు? అనసూయ అంటే ఏంటి? అత్రిగారి అంతవరకేనా? అనసూయ అంటే అసూయ లేకపోవటం. అసూయ లేకపోవటం అంటే అర్థం ఏంటి? ఈర్ష్య, అసూయ అని రెండు ఉంటాయి లక్షణాలు మానవుడికి పట్టి పీడిచే రోగాలు. ఈర్ష్య అంటే అర్థం ఏంటంటే, వామ్మో వాడు మూడు ఫ్లోర్లు వేశారుగా, నేను రెండేగా వేసింది, ఇంకో రెండేయాలి అని పక్కవాడితో వాత పెట్టుకుంటారే, పక్కవాడితో చూసి పోల్చుకోవడాన్ని ఈర్ష్య అంటారు. అసూయ అంటే అర్థం ఏంటంటే, ఏమండి ఆయన భలే పాఠం చెప్తారండి అంటే, ఆ సాయంత్రం ఆయన తాగుతారు తెలుసా అన్నాం అనుకోండి, ఆయన మంచిగా పాఠం చెప్తాడంటే వినరాదు, అది సాయంత్రం నీకు ఎందుకు ఆయన ఏం చేస్తే అంటే ఆయన నా మంచి గుణాన్ని మెచ్చుకోరా నాయన అంటే ఆయనలో ఈ లోపం ఉందని మంచిని లోపంగా చూస్తారే, గుణాన్ని దోషంగా, దాన్ని అనసూయ. ఎందుకంటే మీరంతా భగవద్గీత పారాయణం చేస్తున్నారు కాబట్టి చెప్పాల్సిన బాధ్యత నాకుంది. శ్రద్ధావంతో అనసూయంతో ముచ్యంతే తేపి కర్మభిః అంటే కృష్ణుడు మొరబెట్టుకుంటున్నాడు, అరే నా మీద మీరు ఒక ఏదైనా పూజ చేసేటప్పుడు, కృష్ణుడు అంటే ఎవరు? దత్తాత్రేయుడు ఎవరండి? కృష్ణుడే. మీకు ఇంతకుముందు చెప్పాను, మూడు రూపాలలో వచ్చాడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, బ్రహ్మచంద్రుడు, రుద్రుడేమో దుర్వాసుడు. ఆ ఇద్దరు వాళ్ళ అంశాలు తీసుకొచ్చి మధ్యలో కృష్ణుడిలో కలిపారు, ఆయనే దత్తాత్రేయుడు. కాబట్టి నుంచి దత్తాత్రేయుడు అంటే ఎవరని చెప్తారు? కృష్ణుడే. ఆ కృష్ణుడు చెప్తున్నాడు భగవద్గీత. కాబట్టి ఏమన్నాడు ఆయన? భ కృష్ణుడు ఏమన్నాడు? శ్రద్ధతో చేయండి, నా మీద విశ్వాసంతో చేయండి, శాస్త్రం మీద విశ్వాసం పెట్టండి. అనసూయ అంటే అర్థం ఏంటంటే, అందరి దగ్గరికి పాదుకలు వస్తున్నాయి, ఎవరి దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు మాత్రమే పాదుకల వైపు చూసి నమస్కరించి మీ యొక్క శక్తి కొలది మీ కానుకలు పాదాల దగ్గర న్యాసం చేయండి, ఉంచండి. శ్రద్ధావంతో అనసూయంతో. ఇప్పుడు మీకు పాదుకలు నమస్కరించే వరకు మీకు భోజనాలు అయితే బెటర్ కదా. ఒక్క మాట జాగ్రత్తగా వినండి. శ్రద్ధావంతో అనసూయంతో అంటే శ్రద్ధతో చేయండి. అనసూయ అంటే అర్థం ఏంటంటే, ఎవరి మీద అనసూయ ఉంది? అసూయ ఉంది మనకి అంటే కృష్ణుడి పట్ల ఆ ఏమో ఆయన ఉన్నాడో లేడో, కృష్ణుడు చేస్తాడో చేయడో అనుమానాలు వస్తాయి. మానవుడిగా మన లక్షణాలే అవి. భగవంతుడి పట్ల శంకలు ఉండకూడదు. నా పట్ల శంక లేకుండా, ఎటువంటి ఆలోచన అనుమానాలు లేకుండా పరిపూర్ణ విశ్వాసంతో నా యందు సమర్పించి పని చేయండి, పూజ చేయండి అంటున్నాడు కృష్ణ పరమాత్మ. కాబట్టి శ్రద్ధావంతో అనసూయంతో ముచ్యంతే. ముచ్యంతే అంటే ముక్తి పొందుతారు. దేని నుంచి? ఈ కర్మల యొక్క ఫలితాలు కూడా అంటుకోవు మిమ్మల్ని. మరి కర్మల ఫలితాలు అంటుకోలేదు అనుకోండి, మంచి కర్మల ఫలితాలు ఉండవు, చెడు కర్మలు చేయరు, ఏ ఫలితాలు మీరు అనుభవించడానికి లేవు. ఒక్కసారి చెప్పండి అందరూ, మీరు మంచి కర్మలు చేశారు, ఫలితాలు భగవంతుడికి ఇచ్చారు. చెడు కర్మలు చేయరు, ఏ ఫలితాలు ఏమున్నాయి మీరు అనుభవించడానికి? ఏమైనా ఉన్నాయా? జీరో. అనుభవించడానికి ఏం ఫలితాలు లేనప్పుడు మీకు జన్మిస్తాడా? అప్పుడు ఏం దొరుకుతుంది మీకు?
మోక్షం. కాబట్టి ఎవరన్నా ప్రశ్న అడిగి ఏమంటే మోక్షం పొందాలంటే పుణ్యకర్మలు చేయాలా పాపకర్మలు చేయాలంటే, ఏమంటే పాపకర్మలు చేయకూడదు, పుణ్యకర్మలు చేయాలి, ఫలితాన్ని సమర్పించాలి దేవుడికి. అప్పుడు ఏ ఫలితాలు పెండింగ్ ఉండవు, అనుభవించడానికి ఏం పెండింగ్ ఉండవు కాబట్టి జన్మ ఉండదు అని చెప్పండి. భగవద్గీత నేర్చుకుంటేటప్పుడు మీరు ఈ మాత్రం నేర్చుకోవాలి కదా. కాబట్టి మరి దీనికి ప్రమాణం ఏది? యశాస్త్ర విధిముసృజ్య అన్నాడు. అంటే మీకు విశ్వాసం దేని పట్ల ఉండాలి, దేని నమ్మాలంటే వేదాన్ని. వేదం చెప్పిన పనులు చేయాలి, వేదం వద్దంటే చేయకుండా ఉండాలి. మీరంతా సగం మంది తల్లులు, సగం మంది అత్తలు, సగం మంది అమ్మమ్మలు ఉన్నారు ఇందులో. మీ అందరికీ కూడా చెప్పాల్సింది, మీ పిల్లల్ని చేర్పించిన స్కూళ్ళలో ఏం చేయొచ్చు ఏం చేయకూడవు అన్నారనుకోండి, ఆ పదాలు వాళ్ళకి అంత ఓపికలు మీకు లేవు. కానీ don't dos don'ts అంటే తెలుస్తాయి ఈజీగా. ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళలో పిల్లల్ని చేర్చి డూస్ డోంట్స్, డూస్ అంటే చేయదగినవి, డోంట్స్ అంటే చేయతగనివి. ఆ రకంగా చేయతగినవి చేయతగనివి అంటే స్కూల్లో పిల్లగాళ్ళు అరే గోల్ చేయొద్దు, చదువుకోవాలి, చదువుకోవాలి, చేయాలి, డోంట్ గొడవ చేయొద్దు. కానీ మానవుడిగా బ్రతికే మన జీవితంలో శాస్త్రాన్ని వేదాన్ని అనుగుణంగా చెప్పిన కర్మలు చేయాలి. శాస్త్రం వేదం నిషేధం చేసిన పనులు చేయొద్దు. అటువంటి వేదాన్ని అనుసరించి బ్రతికేటువంటి బ్రతుకు ధర్మబద్ధమైన బ్రతుకు అవుతుంది. కాబట్టి వేదం చెప్పిన పనులు చేయాలి, వేదం వద్దన్న పనులు వేద నిషేధించాలి, వదిలిపెట్టాలి. అటువంటి పనులను ఏం చేయాలి? మాకు వేదం రాదుగా అంటారు మీరు వెంటనే. మన వడ్లమాని లక్ష్మణ అవధాని గారు గురువు గారికి వేదం వచ్చు, మనకి రాదు. మనకేంటప్పుడు మార్గం? అమ్మ అందరూ ఇటు పెట్టండి ఒక్కసారి చెవులు మనస్సు. వేదం అంటే ఏంటో చెప్తున్నా వినండి జాగ్రత్తగా. మీకు ఒక మామిడి టెంకె ఉంది, మామిడి టెంకె. ఆ టెంకె మీకు ఇస్తే టెంకె చీక్కుంటూ కూర్చుంటారు ఎవరన్నా? ఎండుది లేదు. ఆ టెంకెని భూమిలో పెడితే నీళ్లు తగిలి, తడి తగిలి, ఎండ తగిలి భూమిలో ఉండి నాని ఉబికి పైకి వచ్చి చెట్టు అయ్యి పదేళ్లు మొలిచిన తర్వాత పెద్ద చెట్టుగా వచ్చి పండ్లు ఇస్తే మాగితే అవి తింటారు బాగానే. అంటే భూమిలో మొదట మీరు అంటూ పెట్ట నాటు పెట్టబోయేటువంటి టెంకె విత్తనం వేదం మనకు రుచించదు, ఎక్కదు చెవికి. కానీ ఆ టెంకె ఆ విత్తనం మొలిచి పెద్ద చెట్టు అయితే ఆ చెట్టు నుంచి వచ్చిన కా కాయలు ఆకులు తింటాం. ఆ పెద్ద చెట్టు ఏదంటే పురాణాలు. అంటే వేదాలలో చెప్పబడ్డటువంటి విత్తనాలు మనకి గోచరం కావు కాబట్టి వాటిని విస్తృతం చేసి మహానుభావులు మనకి ఇచ్చే ఇచ్చినటువంటి పదార్థాలు ఏవంటే పురాణాలు. ఆ పదార్థాలలో ఒక పెద్ద పదార్థం ఏదంటే శ్రీమద్ రామాయణం. వినండి జాగ్రత్తగా. అప్పాజీ ప్రతిసారి అంటుంటారు హనుమాన్ చాలీసా చేయండి, హనుమాన్ చాలీసా చేయండి. హనుమాన్ చాలీసా ఎవరి గురించి? హనుమంతుడి యొక్క భక్తి గురించి. అటువంటి శ్రీమద్ రామాయణం గురించి చెప్తూ ఒక్క వాక్యం చెప్తారు. వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రాచేతసాత్ ఆసీత్ సాక్షాత్ రామాయణాత్మనః.
మనకు వేదం రాదని ఏం కంగారు పడద్దు. వేదంలో చెప్పబడినటువంటి ప్రతిపాదించబడిన భగవంతుడు రాముడిగా దిగొస్తే ఆ వేదం ఏదైతే భగవంతుని చెప్పిందో అది రామాయణంగా దిగొచ్చిందట. కాబట్టి రామాయణం చదువుకోలే వాళ్ళం కాదు కదా, రామాయణం చదువుకుంటే వేదం చదువుకున్నట్టే. అటువంటి రామాయణం వేద సమం ఏదైతే ఉందో అటువంటి రామాయణంలో సుందరకాండలో ఆంజనేయ స్వామి వారిచే పలకబడినటువంటి గొప్ప శ్లోకం ఇందాక మీతో అనిపించా. మళ్ళీ ఒక్కసారి వాడు ఏం వారం అండి? ఇవాళ శనివారం. ఎవరి పుట్టినరోజు? ఆంజనేయ స్వామి వారిది. అనండి, ఆంజనేయ స్వామి వారి ప్రీతి చెందాలంటే త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమన్ యత్నమాస్థాయ దుఃఖ క్షయకరో భవ. ఒక్కసారి రెండు చేతులు నమస్కారం పెట్టుకుంటే అనొచ్చుగా ఈ శ్లోకాన్ని. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమన్ యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవ. మీ భగవద్గీతలు చదివారు. యద్యద్ ఆచరతి శ్రేష్ఠ తత్తదేవో ఇతరో జనః ప్రమాణ సయత్ ప్రమాణం కురుతే అని చదివారు కదా. లోకస్తదనువర్తతే. పెద్దవాళ్ళు కనుక ఏదైనా చేస్తే అదే చేస్తారట. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ వచ్చి నేను ఉదాహరణకి ఏమండి, ఇక నుంచి మీరు దండం పెట్టేటప్పుడు ఈ రెండు చేతులు ఇట్ట పెట్టొద్దండి ఆ దత్తాత్రేయుల వారికని నేను వేరే చెప్పాను అనుకోండి, నమ్ముతారు. అంటే పెద్దవాడు చెప్పింది చేయటం మన లక్షణం, మన సమాజంలో అందరి యొక్క ఇది. అయితే ఇక్కడ ఈ శ్లోకం అన్నది ఎవరు తెలుసా? ఇప్పుడు నేను చెప్పిన శ్లోకం అన్నది ఎవరు? త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమన్ యత్నమాస్థాయ దుఃఖ క్షయకరో భవ. అందరు ఇటే పెట్టండి దృష్టి, ఒక్క పాదుకలు ఎవరి ముందు ఉన్నాయో వాడు తప్ప. ఈ శ్లోకం అన్నది ఎవరు రామాయణంలో? సీతమ్మ అన్నది. సీతమ్మ ఏమన్నా తెలుసా? ఇవాళ శనివారం కాబట్టి మీతో అనిపిస్తున్నా, హనుమా ఈ లోకంలో రామవియోగంతో కంటి వెంట ధారాపాతంగా నీళ్ళొస్తూ పది నెలల బట్టి లంకలో పడి ఉన్న నేను స అగ్నిలో శోకాగ్నిలో మునిగిపోయి ఉన్నానయ్యా. ఈ శోకాగ్నిలో ఉన్న నన్ను ఉద్ధరించి కాపాడగలిగే సర్వశక్తివంతుడు ఈ లోకంలో ఎవరో తెలుసా? రామచంద్రమూర్తి. కానీ రామచంద్రమూర్తి ఆ పని చేయాలంటే ఆయనకు తెలవాలి కదా. ఆయనకు తెలిసిన తర్వాత కూడా మానవ మాత్రుడు కదా రాముడు పాపం. కానీ లోపల తెలుసు భగవంతుడని సీతమ్మకు. కానీ రాముడు గనక నన్ను ఉద్ధరించాలంటే తగిన కార్యాచరణ చేయాలి. ఎందుకని సముద్రం ఎనిమిది వందల మైళ్ళు, తోకలేదు రాముడికి, రాముడికి తోకలేదు, దాటి రావాలి. ఎట్ట రావాలి? ప్రణాళిక వేయాలి. ఈ ప్రణాళిక ప్లాన్ వేయాలంటే, నన్ను శోకాగ్నిలో నుంచి బయటికి ఉద్ధరించాలంటే ప్లాన్ వేయగలిగే సర్వసమర్థుడు ఈ లోకంలో ఎవడన్నాడంటే నువ్వే హనుమా అని చెప్పి సీతమ్మ అన్నది. త్వం నువ్వే, అస్మిన్ కార్య నిర్యోగి, మళ్ళీ ఒక్కసారి అనండి త్వమస్మిన్. ఇది అటండి, ఆంజనేయ స్వామి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు శనివారం నాడు ప్రత్యేకంగా అనుకోవాల్సిన శ్లోకం ఇది.
హనుమా, శోకాగ్నిలో మునిగిపోయిన నన్ను ఉద్ధరించి ఒడ్డున చేర్చి రాముడితో చేర్చి నేను రాముడితో మళ్ళీ తిరిగి జీవితాన్ని గడపడానికి తగిన కార్యాచరణ ప్రణాళిక వేయగలిగిన సమర్థుడు ఈ లోకంలో ఎవరన్నా ఉన్నాడంటే అది నువ్వే హనుమా అని చెప్పి హనుమంతుని భగవంతుడిగా భావించింది సీతమ్మ. అనండి, త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమాన్ యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవ. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమాన్ యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవ. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమాన్ యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవ. ఇంకొక మాట చెప్పేసి నేను ఆపేస్తా ఇవాళకి. ఒక్క మాట అప్పాజీ ఈ మధ్యలో గురువుగారు అన్న మాట, మానవులారా, భక్తులంతా కూడా ఈ కలియుగంలో మోక్షం పొందటానికి ఏ మార్గం పనికిరాదు, ఒక్కటే మరి పనికొస్తుంది. ఏంటంటే మోక్ష సాధన సామగ్ర్యాం భక్తిరేవ గరీయసి, భక్తి ఒక్కటే. కాబట్టి వ్యాస మహర్షి అంతటువంటి వాడికి నారద మహర్షి చెప్పాడు, వ్యాస ఎందుకయ్యా అంత బాధపడుతున్నావు అంటే, నారద మహర్షి మీకు తెలవంది ఏముందండి ఈ లోకంలో, అన్ని లోకాలలో ప్రజ్ఞ మీరే, కాబట్టి నేను ఎందుకు బాధపడుతున్నానో నాలో ఉన్న మనసులో ఉన్న బాధ మీరు కనిపెట్టగలుగుతారు కదా అంటే, అప్పుడు నారదుడు అంటాడు, వ్యాస మహాభారతం లాంటి గ్రంథాలు ధర్మ రాశిని అందించా లోకానికి అనుకుంటున్నావే, ధర్మం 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 ఎన్నిసార్లు అయ్యా నీ ధర్మం? ఉదాహరణకి నేను నరసింహారావు గారు లోపల బ్రేక్ చేయించారని మంచి స్వీట్ అన్నా అనుకోండి, మీకు అందరికి నోరు ఊరుతుంది. అది ఎంతకు పెట్టట్లే, ఏంటి సార్ ఎన్నిసార్లు చెప్తారండి బ్రహ్మాండంగా ఉంది బ్రహ్మాండంగా ఉంది, అదేదో ఇయ్యొచ్చుగా మొక్క అంటారు. ఇస్తా, ఇచ్చిన తర్వాత దాన్ని పెట్టెలో పెట్టుకొని పూజ పెడతారా? బాగుందని నేను చెప్పానంటే మీరు ఆరాట పడతారు. దేనికోసం ఆ ఇవ్వగానే స్వీట్ ముక్క ఏం చేస్తారు? నాలుక మీద పెట్టుకుంటారు, అంతేకాని చేతిలో పెట్టుకొని దాచినా ఉపయోగం, దస్తీలో మూట కట్టుకుని ఉపయోగం లేదు. ఒక్క నాలుకొక్కటే దాని బాగుందా లేదా అని మీకు అనుభవంలోకి తె- తేగలిగేది. అట్టనే భగవంతుడు ఉన్నాడు, ధర్మం ఉంది అంటే కాదయ్యా, ధర్మాన్ని అనుభవించిన వాళ్ళు ఎవరైతే భక్తులు ఉన్నారో ఆ భక్తుల కథలని సంపుటి భాగవతాన్ని ఇవ్వయ్యా అంటూ అంచితమైన ధర్మచయమంతయు చెప్పితివి, అందులోన ఇంచించుకగాని విష్ణు కథలేర్పడ చెప్పవు, ధర్మముల్ ప్రపంచించిన మెచ్చునే గుణ విశేషములు నినగాక నీకు నీ కొంచెము వచ్చుటెల్ల హరిగోరిను తింపమి ఆర్య పూజిత.
అన్నాడు. ఆ రకంగా వ్యాస మహర్షికి ఇచ్చిన ప్రచోదనం వల్ల భాగవతం ఏర్పడింది. అక్కడ చెప్పింది ఒక్కటే, భగవంతుడున్నాడు, ధర్మం ధర్మం ధర్మం. ఏం ధర్మమయ్యా? ఆ ధర్మం గురించి ఎవరైతే పాటించి బాగుపడ్డారో భగవంతుని సేవించి అటువంటి భక్తుల కథలు చెప్తే, ఆహా ఫలానా ప్రహ్లాదుడు భగవంతుణ్ణి ఆ ఆరాధించడం ద్వారా నరసింహస్వామిని ఆవిర్భవింపజేశాడు. కాబట్టి మనకు కూడా ఆ స్థితి రావాలంటే భగవంతుణ్ణి అనన్యమైన భక్తితో, అనన్యా చింతయంతో మాం ఏ జన పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. యోగం అంటే కలగటం, క్షేమం అంటే పోకుండా ఉండటం. అని కావాల్సిన ఐశ్వర్యం అంతా కలుగుతుందట, అది పోకుండా కాపా కాపలా కాస్తాట కృష్ణుడు. అది కావాలంటే మనం చేయవలసిన అనన్య చింతన భక్తి. అటువంటి భక్తి మీలో నాలో కూడా ఆ దత్తాత్రేయుల వారి యొక్క కృప వల్ల హృదయాలలో భక్తి అంకురించవలసిందిగా, అంకురింప చేయవలసిందిగా ఆ దత్తాత్రేయుల వారిని సభక్తికంగా ప్రార్థిస్తూ జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త.